హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to T L G studies. June పద్దెనిమిదో తారీఖు నాడు జరిగినటువంటి పేపర్ టూకు సంబంధించినటువంటి ప్రశ్నాపత్రంలోని తెలుగు ప్రశ్నలు అయితే ఇక్కడ చూద్దాము. మనం ఏవైతే డిస్కషన్ చేస్తా ఉన్నామో గత కొద్ది రోజులుగా అవే బిట్స్ అనేటువంటివి రావడం అయితే జరిగింది. ఇంకా చూసినట్లయితే ఏవైతే గ్రామర్ పాయింట్స్ డిస్కషన్ చేసినామో, ఏది ఏవైతే మనము ఇక్కడ బుల్లెట్ పాయింట్స్ అనేటువంటి పేరుతో డిస్కషన్ చేశామో, టెట్లో వచ్చేటువంటి ముఖ్యమైనటువంటి ప్రశ్నలు అనేటువంటి వాటితోటి డిస్కషన్ చేశామో అవే ప్రశ్నలు అనేటువంటివి రావడం అయితే జరిగింది. కాబట్టి ఇంకా ముందు ముందు ఎగ్జామ్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మళ్ళీ ఒకసారి రివిజన్ లాగా ఈ వీడియోలన్నింటినీ చూడండి. తప్పనిసరిగా మీరైతే సక్సెస్ అనేటువంటిది సాధించడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ చూసినట్లయితే విడిజోడు అనేటువంటి కథానిక రచయిత ఎవరు అని అంటే ముకురాల రామిరెడ్డి. విడిజోడు. కాస్ కాస్ అని అంటే ఏమిటి అని ప్రశ్న వచ్చింది. కాస్ అని అంటే ప్రత్యేకమైనది అని అర్థం. ప్రత్యేకమైనది అని అర్థం. కాస్ అని అంటే ప్రత్యేకమైనది అని అర్థం. యయాతి చరిత్ర అని అంటే ఏమడిగిందనంటే అది అచ్చ తెనుగు కావ్యము అవుతుంది. యయాతి చరిత్ర అచ్చ తెనుగు కావ్యం. యయాతి చరిత్రను రాసింది ఎవరు అని అంటే పొన్నగంటి తెలగన. యయాతి చరిత్ర అనేటువంటి ఏ రకమైనటువంటి కావ్యము అని అంటే అది అచ్చ తెనుగు కావ్యం. దళిత మేనిఫెస్టో అనేటువంటి కవితను రాసింది ఎవరు అని అంటే సలేంద్ర లక్ష్మీనారాయణ. సలేంద్ర లక్ష్మీనారాయణ సలేంద్ర లక్ష్మీనారాయణ. ఈయన యొక్క పాఠ్యాంశం పేరు కోరస్. యయాతి చరిత్ర అనేటువంటిది చెలిమి. రైట్. ఎక్కాలము సంధి విభజన అని అన్నాడు. ఏ ప్లస్ కాలము ఎక్కాలము, ఇది ఏ సంధి అని అంటే త్రిక సంధి. పృథ్వీ అనేటువంటి పదానికి వికృతి రూపం ఏదన్నాడు. పృథ్వీకి వికృతి రూపం ఏంటంటే పుడమి. పుత్రిక యొక్క పర్యాయ పదాలు అడిగిండు. పుత్రిక యొక్క పర్యాయ పదాలు కూతురు వస్తుంది, కుమార్తె వస్తుంది, తనయ వస్తుంది, సుత వస్తుంది, ఆత్మజ వస్తుంది, పుత్రి వస్తుంది, దుహిత వస్తుంది. ఓకే, ఇవి మరి ఇక్కడ కొన్ని ప్రశ్నలు. ఇంకా కొన్ని ప్రశ్నలనే చూద్దాం. ద్రవ్యంకు సరితూగు పదం ఏదని అన్నాడు. ద్రవ్యంకు సరితూగు పదం ఏంటంటే డబ్బు. విశ్వదాభిరామ వినురవేమ ఏ ఛందస్సులో ఉన్నది? ఆటవెలది. నేను ఎప్పుడు చెప్తా ఉన్నాను, వేమన శతకం మొత్తము వేమన శతకం అనేటువంటిది ఆటవెలదిలో ఉంటుంది. సుమతి శతకం అనేటువంటిది సుమతి శతకంలో ఏ ఏ ఛందస్సు ఉంటుందనంటే కందం ఉంటుంది. ఓకేనా, రైట్. విశ్వదాభిరామ వినురవేమ అనేటువంటి ఏ ఛందస్సులు ఉందనంటే ఆటవెలది. భారతదేశం నా మాతృభూమి అనేటువంటి ప్రతిజ్ఞను రచించినటువంటి వ్యక్తి ఎవరనంటే పైడిమర్రి వెంకట సుబ్బారావు గారు. ఉదగ్ర తేజం అనేటువంటిది ఏ సమాజం అని అన్నాడు. ఉదగ్రమైనటువంటి తేజము, ఉదగ్రమైనటువంటి తేజము విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. ఇది ఉదగ్ర తేజము ఏ సమాసం అని అంటే విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. కోటిలింగాల ఏ జిల్లా? కోటిలింగాల అంటే కరీంనగరు. పాత జిల్లాల ప్రకారం కరీంనగర్, ప్రజెంట్ జిల్లాల ప్రకారం కొత్త జిల్లాల ప్రకారము జగిత్యాల. బాసర ఏ నది ఒడ్డున ఉన్నది అని అంటే గోదావరి నది ఒడ్డున ఉన్నది. బాసర గోదావరి నది తీరాన ఉన్నది. ఓకే, ఇంకా ఓ పద్యం ఇచ్చిండు. ఆ పద్యం ఏంది అని అంటే తన వెంటను సిరిలచ్చి వెంట నవరోధ వ్రాతముందాని. అంటే ఇక్కడ ఏం లేదండి, ఇక్కడ ఇది ఈ ఈ దేనిలో నుంచి పద్యం అని అంటే భాగవతంలో నుంచి తీసుకోవడం జరిగింది. భాగవతాన్ని పోతన రాసిండు. పోతన భాగవతంలోని ఏ ఘట్టము అని అంటే గజేంద్ర మోక్షము అనేటువంటి ఘట్టం. ఈ గజేంద్ర మోక్షం అనేటువంటి ఘట్టంలో నుంచి తీసుకోవడము జరిగింది. మరి ఈ పద్యం యొక్క అర్థం ఏందని అంటే అసలు గజేంద్రుడు ఆపదలో చిక్కుకున్నటువంటి సందర్భంలో ఈ గజేంద్రుడిని రక్షించడానికి విష్ణుమూర్తి ముందు బయలుదేరుతారు. విష్ణుమూర్తి వెంట విష్ణుమూర్తి వెనక వెంట లక్ష్మీదేవి వస్తుంది. లక్ష్మీదేవి వెంట అంతఃపుర స్త్రీలు, అంతఃపుర స్త్రీల వెంట గరుత్మంతుడు, గరుత్మంతుడు వెంట ధనస్సు, గద, శంకు, చక్రాలు, నారదుడు, విశ్వక్సేనుడు. వాళ్ళ వెంట వైకుంఠంలో ఉన్నటువంటి వాళ్ళందరూ ఆ గజేంద్రుణ్ణి రక్షించడానికైతే వెళ్తూ ఉంటారు. ఇక్కడ లక్ష్మి ఎవరి వెంట వెళ్ళిందని ఒక ప్రశ్న అడిగిండు. అది విష్ణువు వెంట వెళ్ళింది. అంటే కౌమోదకి అని అంటే అర్థం ఏందని అంటే గద అని అర్థం. పక్షీంద్రుడు అని అంటే ఎవరు? పక్షురా పక్షులలో రాజు ఎవరు అని అంటే గరుత్మంతుడు పక్షులలో రాజు, పక్షులలో రాజు. ఈ గరుత్మంతుని యొక్క వెంట ఎవరెవరు వస్తారు? ధనుస్సు, గద, శంకు, చక్రాలు, నారదుడు, విశ్వక్సేనుడు. అంటే నారదుడు ఎవరి వెంట వెళ్ళిండు అని అంటే గరుత్మంతుని వెంట వెళ్ళిండు. అవరోధ ప్రాతమును, అవరోధ ప్రాతమును అని అంటే ఏంటంటే అంతఃపురంలో ఉన్నటువంటి స్త్రీలు. సిరి, సిరి అని అంటే ఎవరు? లక్ష్మీదేవి. లక్ష్మీదేవి. ఇట్లా మరి ఇది ఈ పద్యాన్ని రాసింది ఎవరు అని అంటే పోతన. పోతన భాగవతంలోని పద్యం ఇది. ఈ భాగవతంలోని ఏ ఘట్టము అని అంటే గజేంద్ర మోక్షానికి సంబంధించినటువంటిది. అదేవిధంగా ఒక ప్యాసేజ్ కూడా వచ్చింది, అది మామిడికాయ మామిడికి సంబంధించినటువంటి ఒక ప్యాసేజ్ అనేటువంటిది వచ్చిందని విద్యార్థులు చెప్పింది. అయితే రాయలేదు ఎగ్జామ్, కానీ విద్యార్థులు పంపించినటువంటి ఆ ప్రశ్నల ఆధారంగానైతే ఇక్కడైతే నేను డిస్కషన్ అనేటువంటిది చేయడం జరిగింది. ఇది షిఫ్ట్ వన్కు సంబంధించినటువంటి మార్నింగ్ జరిగినటువంటి ప్రశ్నాపత్రంలోని తెలుగు ప్రశ్నలకు సంబంధించినటువంటి సమాచారం. షిఫ్ట్ టూకు సంబంధించినటువంటి ప్రశ్నలు కూడా రావాల్సి ఉన్నది ఇంకా.
అవి విద్యార్థులు ఎవరు పంపలేదు. ఇంకా మరి ఇక్కడ మిస్ అయినటువంటి క్వశ్చన్లు ఏమైనా ఉంటే మీరు కమెంట్ అయితే పెట్టండి. ఆ కమెంట్ పెడితే ఆ కమెంట్లో అయితే నేనైతే ఆన్సర్ అయితే ఇస్తానండి. ఓకేనా? చూస్తూ ఉండండి. ఎగ్జామ్స్ అయిపోయి అయిపోయేంత వరకు ఎగ్జామ్ కానటువంటి వాళ్ళు మళ్ళీ ఒకసారి రివిజన్గా ఉంటుంది ఈ వీడియోలు అయితే ఒకసారి చూసుకుంటూ ఉండండి. ఖాస్ అంటే ఏమిటి అనేటువంటిది నిన్న రాత్రి నిన్న రాత్రి డిస్కషన్ చేసినటువంటిది పాయింట్ డైరెక్ట్ బిట్ అనేటువంటిది రావడము జరిగింది. అన్నీ డైరెక్ట్గా మనం ఏవైతే డిస్కషన్ చేసినామో అవే ప్రశ్నలు అనేటువంటివి రావడం అయితే జరిగిందండి. ఓకేనా? రైట్. ఇది మరి ఈరోజు జరిగినటువంటి టెట్ పరీక్షలో వచ్చినటువంటి తెలుగు ప్రశ్నలండి. ఓకే, లైక్ చేయండి. అదేవిధంగా మీకేమైనా సందేహాలు ఉంటే కమెంట్ చేయండి. అదేవిధంగా మీ మిత్రులకు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Wish you all the best.